నేటి వాగ్దానము తొంభై ఒకటవ కీర్తన పదవ వచనం. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ప్రియ దైవజనమా, ఈ వాగ్దానము ఎవరైతే మహోన్నతుడైన దేవుని ఉద్దేశానికి ఆయన కాపుదలకు అప్పగించుకొని ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో నివసించాలని ఆశపడతారో వారికి దేవుని భద్రత ఉంటుందని తొంభై ఒకటవ కీర్తనలో వ్రాయబడింది. మనం కూడా మన ప్రభువును ఆశ్రయించి ఆయన సన్నిధిలో నివసింపగోరినట్లయితే ఏ అపాయము నీ గుడారమును సమీపింపదు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అట్టి కాపుదల మనందరికీ దేవుడు దయచేయునుగాక. నా పాపము బాప నరరూపి అయినావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నా పాపము బాప నరరూపి అయినావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో ఈ దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.